చిలకలూరుపేట అంటే వేరే సాక్ష్యం ఉంది. ప్రభల మీద డ్యాన్సులు వేసేటువంటి వాళ్ళు ఈరోజు మార్పు చెంది జీవనోపాధి అయిన పని చేసుకొని బతుకుతున్నారు. ఈరోజు ఒకప్పుడు వాళ్ళ ఇళ్లలో సినిమా పాటలు, డిస్కో పాటలు వచ్చి ఆ ఇళ్లలోంచి ఈరోజు ఏసయ్య పాటలు వస్తున్నాయి ఆ ఇళ్లలోంచి. క్రైస్తవ్యాన్ని, క్రీస్తు సువార్త వ్యాప్తిని అడ్డుకునేవాడు దేశానికి కీడు చేస్తున్నాడు. యేసుక్రీస్తు సువార్తని నలుగురికి చెప్పకుండా ఆటంకపరిచేవాడు సమాజానికి కీడు చేస్తున్నాడు, కీడు చేస్తున్నాడు, అన్యాయం చేస్తున్నాడు. సువార్త ప్రకటించడానికి సపోర్ట్ చేసేవాడు సమాజానికి మేలు చేస్తున్నాడు. ఎందుకంటే ఎన్నో జీవితాలు మారిపోయినాయి. సరే, మమ్మల్ని జీవితాలు ప్రభావితం చేయొద్దన్నారు. మీరు ఎవరినన్నా మారుస్తున్నారా? మీరు ఎవరిని తయారు చేస్తున్నారు? సమాజానికి కంటకుల్ని తయారు చేస్తున్నారు, నరరూప రాక్షసుల్ని తయారు చేస్తున్నారు, త్రాగుబోతుల్ని తయారు చేస్తున్నారు, దుర్మార్గుల్ని తయారు చేస్తున్నారు. మీరేమన్నా సమాజాన్ని మారుస్తున్నారా, బాగు చేస్తున్నారా? మీరు చేయటల్లా. సమాజానికి దీవెనకరమైనటువంటి యేసుక్రీస్తు శుభవార్త ప్రకటిస్తే అది విన్న జీవితాలు ఎన్నో మారిపోతున్నాయి కదా. దుర్మార్గులు దుర్మార్గు దుర్మార్గులు మారిపోతున్నారు కదా. మరి జీవితాలు ఇంత విప్లవాత్మకంగా మార్చబడుతున్నటువంటి ఈ సువార్త ఎంత శక్తి గలది, యేసు ప్రభు వార్త ఎంత బలమైంది. దాన్ని అడ్డుకుంటున్నాడంటే వాడు దేశానికి అన్యాయం చేస్తున్నాడు, వాడు సమాజానికి కీడు చేసేటువంటి వాడు, మేలు చేసేవాడు ఎంత మాత్రం కాదు. అదేమంటే మన మతం, మన మతం, మన మతం అని మతం రంగు పులిమి ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్లో లేదు. అది చిన్నగా ఆంధ్రప్రదేశ్ కూడా మతం రంగు పులిమి రాజకీయ లబ్ధి పొందడానికి కొంతమంది ఆలోచన చేస్తూ ఉన్నారు. దేవుడు వారి కళ్ళు వెలిగించుగాక, వారి మనోనేత్రాలు వెలిగించుగాక, దేవుడు వారిని దర్శించునుగాక, వారున్న అంధకారం నుంచి నా దేవుడు వారిని విడిపించునుగాక. దేవుడు దర్శిస్తేనే ఈ జీవితాలు మారేది. కాబట్టి ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు ఎన్ని రకాలుగా విమర్శలు చేసినా, ఎన్ని రకాల ప్రగల్భాలు పలికినా, యేసుక్రీస్తు సువార్తని, యేసుక్రీస్తుని అలాగే ప్రభువుని నమ్మి ప్రకటించే సేవకుల్ని ఎన్ని దూషించినా సువార్త మాత్రం ఆగదు. అది దైవాజ్ఞ. అది ఎవరాజ్ఞ? దైవాజ్ఞ. ఆమేన్. ఒక్క వచనం చూపిస్తా మీకు. అపోస్తలుల కార్యములు ఒక్కసారి తీయండి. అపోస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచ ఒక నిమిషం, పద్దెనిమిదవ వచనం నుంచి చూడండి. అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపను కూడదని వారికి ఆజ్ఞాపించిరి. అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి. మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చిరి. ఏమన్నారు? మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేము అని వారికి ఉత్తరం ఇచ్చిరి. చిన్న మాట ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని అడుగుదాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవానికి స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ మమ్మల్ని అందరినీ రీతిగా సమకూర్చావు. మొదటి ఆరాధనలో నీ బిడ్డలు దర్శించి మాట్లాడావు. రెండో ఆరాధనలో మమ్మల్ని సిద్ధపరిచావు. నీ దాసుని సాక్ష్యం ద్వారా మమ్మల్ని ప్రోత్సహించావు. మరొకసారి మాతో మాట్లాడు. నీ దాసుడు అయోగ్యుడు, నీ రక్తముతో కడుగు. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే దుష్టాత్మలను యేసు నామములో బంధించి దూరపరుస్తున్నాం. నీ కృపా కాపుదల ప్రసాదించి నీ వాక్యమును పంపి మమ్మల్ని ప్రోత్సహించుమని యేసు నామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ పేతురు యోహానులు ఇచ్చినటువంటి సాక్ష్యం మీరు ఎరుగుదురు కదా, మేము ఉండలేము అని వారు ఒక మాట మాట్లాడారు. అంటే సింపుల్గా వాళ్ళు ఏం చెప్తున్నారో తెలుసా? క్రీస్తు కార్యములను మేము చూశాము కళ్ళారా, క్రీస్తు చెప్పినటువంటి మాటలను మేము విన్నాము చెవులారా. మేము ఆయన కార్యాలు చూశాము, ఆయన మాటలు విన్నాం. మేము చూసిన దాన్ని గూర్చి, మేము విన్నదాన్ని గూర్చి లోకానికి సాక్ష్యం ఇవ్వకుండా ఉండలేం. ఇది మా వీక్ పాయింట్, ఇది మా బలహీనత. మీరు కొరడాలతో కొట్టిస్తారో, పట్టుకొని మమ్మల్ని కూడా మా ప్రభువులాగా సిలివేస్తారో, లేకపోతే రంపాలతో కోస్తారో, సింహాల ముందేస్తారో, మీరు ఏం చేసుకుంటారో మాకు అనవసరం. కానీ మేము మాత్రం ఉండలేం. దెబ్బలకు దడిసి, సమస్యలకు దడిసి, బెదిరింపులకు భయపడి మేము ఆగేది లేదు. ఇది మా దేవుడు మాకిచ్చిన ఆజ్ఞ గనుక మేము కన్నవాటిని విన్నవాటిని గూర్చి సాక్ష్యం ఇయ్యకుండా ఉండలేము, మా వల్ల కాదు అన్నారు. నా